అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ తీర్పు లేకుండానే ముగిసిన వ్యాజ్యం. రచయిత మద్దూరి నరసింహమూర్తి గారు. ఇక కథలోకి వెళితే, తన దగ్గరికి వచ్చిన దావా కాగితాలు చదివిన న్యాయమూర్తి గారు వాదిని ఉద్దేశించి, నారాయణమూర్తి గారు, మీరు ప్రస్తుతం ఏం చేస్తున్నారు? ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసిన నేను పదవీ విరమణ చేసి ఆరు సంవత్సరాలయ్యింది. సొంత ఇంట్లో ఉంటున్న నేను, నా భార్య నాకు వచ్చే పింఛనుతో హాయిగానే ఉన్నందువలన నేను వేరే ఏ పని చేయవలసిన అగత్యం లేదు. మీ ఆర్థిక పరిస్థితి బాగున్నా లేకున్నా మీ అబ్బాయిలిద్దరూ ప్రతి నెల మీకు ఆర్థిక సదుపాయం కలగజేయవలసిన బాధ్యత ఉంది అని మన న్యాయశాస్త్రం నియమాలున్నాయి. కనుక మీ అబ్బాయిలిద్దరూ మీకు ప్రతి నెల ఆర్థిక సదుపాయం కలగజేయాలని మీ అబ్బాయిలిద్దరి మీద మీరు వేసిన దావా చెల్లుతుంది. మీ వాదనలు ప్రతివాదులైన మీ అబ్బాయిలిద్దరి వాదనలు పూర్తిగా విన్న తర్వాత నా నిర్ణయం తెలియచేస్తూ న్యాయపరమైన తగిన ఉత్తర్వులు ప్రకటించడం జరుగుతుంది. ప్రతివాదులైన మీ ఇద్దరి అబ్బాయిల తరపున కలిపి వాదనలు వినిపించేందుకు ఒక న్యాయవాది వకాలతనామా నాకు సమర్పించారు. కానీ మీ తరపున వాదన వినిపించేందుకు ఏ వకాలతనామా నాకింతవరకు అందలేదు. కారణం ఏమిటి? ఏ న్యాయవాదిని మీరు నియమించలేదా? లేక ఎవరూ ముందుకు రాలేదా? మీకు అవసరం అనిపిస్తే మీ తరపున వాదించేందుకు ఒక న్యాయవాదిని నియోగిస్తూ ఉత్తర్వులు ఇప్పుడే ప్రకటిస్తాము. మంచిదే, కానీ మీరు అనుమతిస్తే నా వాదన నేనే వినిపించుకుంటాను. అలా చేయగలను అని మీకు నమ్మకం ఉంటే అందులకు మీకు అనుమతి ప్రదానం చేస్తున్నాను. ధన్యవాదాలు. మీరు వాది కనుక మీ వాదనే ముందు వినాలి. మీరు ఈ దావా ద్వారా మీ అబ్బాయిల దగ్గర నుంచి మీరు ఆశించే ఆర్థిక సదుపాయం ఏమిటి? నా అబ్బాయిలిద్దరూ ప్రతి నెల చెరో వంద రూపాయలు నాకు నా భార్యకి కలిపి ఇచ్చుకోవాలి అన్నది నా కోరిక. అది కూడా ఎలా అంటే, ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదో తేదీ లోపల పెద్దబ్బాయి, ఇరవయో తేదీ నుంచి నెలాఖరు లోపల చిన్నబ్బాయి మా ఇద్దరికీ కలిపి ఇచ్చుకోవాలన్నదే నా కోరిక. అంటే మీ ఇద్దరు అబ్బాయిలు వేరువేరుగా ప్రతి నెల మీకు మీరు చెప్పిన తేదీల ప్రకారం ఒక్కొక్కరు కేవలం వంద రూపాయల చొప్పున మీ ఇద్దరికీ కలిపి ఇచ్చుకోవాలన్నదే మీ అభిమతం అంటారు. అంత తక్కువ అడుగుతున్నారేమిటి? పైగా వేరువేరుగా వారు రావాలి, వచ్చి మీ ఇద్దరికీ కలిపి ఇవ్వాలి అనడంలో మీ వాదన వివరంగా తెలియజేయగలరా?
తప్పకుండా. నేను పదవీ విరమణ చేసిన ఆరు సంవత్సరముల ముందర చివరిసారిగా మా ఇద్దరు అబ్బాయిలను చూశాము. అప్పటి నుంచి ఈ రోజు వరకు వారు మాకు కనిపించలేదు. కనీసం ఫోన్లో కూడా వారి గొంతుక వినే భాగ్యం కూడా మాకు కలిగించలేదు. కాబట్టి నా కోరికకి మీరు అనుమతిస్తే ప్రతి నెల ఇద్దరు అబ్బాయిలను చూడగలం, వారి గొంతుక వినగలం. ఇద్దరూ ఒకేసారి వచ్చే బదులుగా నేను కోరినట్టు వేరే వేరే వస్తే ఆ ఎడబాటు దూరం తగ్గుతుంది అన్న ఆశ. ఇక వంద రూపాయలు మాత్రమే ఎందుకు అంటే నా ఆర్థిక వనరులు నాకు తృప్తిగా ఉన్నప్పుడు వారి దగ్గర నుంచి ఎక్కువగా కోరి వారికి ఆర్థికంగా నష్టం కష్టం ఒక తండ్రిగా నేను కలిగించలేను అంటూ కళ్ళ వెంట కారుతున్న అశ్రువులకు తన చేతి రుమాలుతో అద్దుకున్నారు. అంతే, ఒక్కసారిగా అబ్బాయిలిద్దరూ తండ్రి కాళ్ళ మీద పడి క్షమించు నాన్న అని కన్నీరు మున్నీరుగా విలపించసాగారు. వారిని పైకి లేపిన నారాయణమూర్తి గారు ఇద్దరినీ అక్కున చేర్చుకొని, న్యాయమూర్తి గారు, నాకు కావలసిన న్యాయం దొరికింది, ఇక నాకు ఏ తీర్పు అవసరం లేదు, క్షమించండి అంటూ న్యాయమూర్తి గారికి నమస్కారం చేసి చాలా రోజుల తర్వాత దొరికిన ఆనందాన్ని జీవిత భాగస్వామితో పంచుకునేందుకు అబ్బాయిలిద్దరి భుజాల మీద చేతులు వేసి తృప్తిగా బయటకు నడవసాగారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఇప్పుడు మరొక చిన్న కథ విందాము. ఆ కథ పేరు ఇద్దరూ ఇద్దరే. రచయిత మధునాపంతుల చిట్టి వెంకట సుబ్బారావు గారు. ఇక కథలోకి వెళితే, అమ్మ, వచ్చే నెలలోనే నీ పుట్టినరోజు, కనీసం ఈ పుట్టినరోజుకైనా ఒక చీర కొనుక్కో అంటూ కూతురు రమ్య చెప్పిన మాటలకి మౌనంగా ఉండిపోయింది వసంత. వసంత మౌనానికి అర్థం రమ్యకు తెలుసు. అందుకే మళ్ళీ ఆ విషయం రెట్టించకుండా ఉండిపోయింది. అయినా అమ్మ కష్టం ఇంకెన్నాళ్ళు, అన్నయ్య చదువు అయిపోతోంది, క్యాంపస్లో ఎక్కడో అక్కడ ఉద్యోగం వస్తుంది. అన్నయ్య అంది వచ్చాడంటే అమ్మ సమస్యలన్నీ తీరిపోతాయి, కుటుంబం ఒక దారిలో పడుతుంది. పాపం నాన్న అకస్మాత్తుగా చనిపోవడంతో అమ్మ మీద ఈ కుటుంబ బాధ్యత పడి కుటుంబాన్ని ఇలా గుట్టుగా నెట్టుకొస్తోంది అనుకుంటూ చదువులో మునిగిపోయింది రమ్య. వసంత భర్త రాజారావు ఒక గవర్నమెంట్ ఆఫీసులో ఉద్యోగి. అనుకూలవతి అయిన భార్యతో ఇద్దరు పిల్లలతో మంచి ఇంట్లో ఆనందంగా కాలక్షేపం చేసేవారు. రాజారావు పెద్ద జీతగాడు కాకపోయినా ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించేవారు. అలాంటి కుటుంబానికి దిష్టి తగిలింది. అందువలన ఏమో హఠాత్తుగా రాజారావు గుండెపోటుతో చనిపోయాడు. రాజారావు భార్య వసంత పెద్దగా చదువుకోలేదు. అయినా గవర్నమెంట్ వారు దయతలచి రికార్డు కీపర్గా ఉద్యోగం ఇచ్చారు. రాజారావు బతికున్న రోజుల్లో బాగా బతికినా అంత పెద్ద ఇంటికి అద్దెలు కట్టలేక మూడు గదుల పోర్షన్ ఒకటి తీసుకొని పిల్లలతో కాలక్షేపం చేస్తోంది వసంత.
ముందు గదిలో పిల్లలు చదువు, మధ్య గదిలో పడక, చివర గది వంటిల్లు, అదే భోజనాల గది కూడా. మొదట్లో వసంతకి ఇరుకు గదిలో జీవితం చాలా కష్టంగా అనిపించినా నెత్తిమీద ఉన్న బాధ్యతలు వసంత చేతులు కట్టేశాయి. మగవాడు లేని సంసారం ఎంత కష్టమో అనిపించింది వసంతకి. ఇప్పుడు ఆ కుటుంబానికి యజమాని మరియు ఆర్థిక మంత్రి కూడా వసంతే. ఇది వరకు భర్త జేబులో ఎంత ఉందో చూసుకోకుండా కావలసినవన్నీ కోరి తెప్పించుకునేవారు. భర్త రాజారావు ఎలా మోసుకొచ్చాడో ఈ సంసారాన్ని, ఖర్చులకి ఆదాయానికి ఎక్కడా పొంతన ఉండట్లేదు అనుకుంటూ రోజూ బాధపడుతోంది. రాజారావు బతికున్న రోజుల్లో ఒకరోజు వంట చేయలేకపోతే హోటల్ నుంచి తెప్పించమని పిల్లలు అడిగితే వెంటనే మారు మాట్లాడకుండా తెప్పించేవాడు రాజారావు. అది అనవసరం ఖర్చు అని రాజారావు పోయిన తర్వాత తెలిసింది. ఉదయం పూట ఒక కూరతో సరిపెట్టుకొని రాత్రిపూట పిల్లలకు మట్టుకే కూరలు వండి పచ్చడితో సరిపెట్టుకుంటోంది. అమ్మ చేస్తున్న ఈ త్యాగం అనేకసార్లు గమనించింది రమ్య. ఎన్నోసార్లు రమ్య కూడా తినకుండా చెరిసగం పంచుకు తిందామని చెప్పినా వసంత వినేది కాదు. మీరు చదువుకునే పిల్లలు, రాత్రిపూట ఎక్కువ తింటే నాకు అరగదు అంటూ అబద్ధం చెప్పేది. రాజారావు పోగానే పని మనిషి కూడా మానిపించి రాత్రిపూట భోజనాలైన తర్వాత సామాన్లు కూడా తోముకొని అప్పుడు పడుకుంటుంది. రోజు ఆఫీస్కి నడుచుకుంటూ వెళ్తుంది. రమ్య నాకు రోజు వాకింగ్ చేయక్కర్లేదే, హాయిగా ఇది సరిపోతుంది అంటూ తల్లి చెప్పిన మాటలకి దాని వెనక ఉన్న భావం అర్థమైంది రమ్యకి. కుటుంబ పోషణలో ఎంత పొదుపుగా ఉన్నా పిల్లల ఫీజులకి ఎక్కడలేని డబ్బు ఖర్చయిపోతోంది పాపం వసంతకి. అయినా బాధ్యత కదా, చదువు చెప్పించకుండా వదిలేస్తే తండ్రి లేని పిల్లలు కదా అని అలా వదిలేసింది అనుకుంటారు. వసంత అదృష్టం కొద్దీ పిల్లలిద్దరూ కూడా బాగా చదువుకుంటున్నారు. ఫస్ట్ క్లాస్ మార్కులు తెచ్చుకునే పిల్లలే. ఇంకేముంది, ఒక సంవత్సరం కష్టపడితే పిల్లాడు అంది వస్తాడు అనుకుంటూ ఎదురు చూస్తూ కాలక్షేపం చేస్తోంది వసంత. పాపం చిన్న వయసులోనే వసంత భర్త పోయాడుగా. ఎంతోమంది పెళ్లి చేసుకుంటామని ఆఫీసులోనూ బయట తెలిసిన వాళ్ళు కబుర్లు పంపారు. ఒంటరిగా ఉన్న ఆడదంటే అందరికీ లోకువే. రోజు ఎన్నో ఆకలి చూపులు. ఇవన్నీ తట్టుకుంటూ బాధ్యత కోసం బ్రతుకు వెల్లదీస్తోంది వసంత. అమ్మ, ఇవాళ అమెజాన్ కంపెనీ వాళ్ళు మా కాలేజీ క్యాంపస్ సెలక్షన్కి వస్తున్నారు, సాయంకాలం బాగా లేట్ అవుతుంది అంటూ కొడుకు రాజేష్ చెప్పిన మాటలకి ఆనందపడిపోయింది వసంత.
కొడుకుకు ఉద్యోగం వచ్చినంతగా సంబరపడిపోయింది. రాజేష్ ఇంటికి వచ్చేటప్పటికి రాత్రి పది గంటలయ్యింది. సీరియస్గా మొహం పెట్టి ఇంట్లోకి వచ్చాడు రాజేష్. అదేమిటి రాజేష్, ఏ విషయం చెప్పడు శుభవార్త చెప్తాడు అనుకుంటే ఇలా వచ్చాడేమిటి అనుకుంటూ మనసులో మదనపడసాగింది. ఇంతలో రమ్య వెనకాల నుండి వచ్చి వసంత నోట్లో స్వీట్ పెట్టి గట్టిగా కౌగిలించుకుంది. ముగ్గురు తండ్రిని తలుచుకొని ఏడ్చారు. ఆ రాత్రి ఆనందంతో వసంతకి నిద్ర పట్టలేదు. ఇన్నాళ్లకి తన కష్టం నెరవేరింది. తను నారు పోసి నీరు పోసి పెంచి పెద్ద చేసిన మొక్క ఇన్నాళ్లకి మధుర ఫలాలని ఇవ్వబోతోంది అనుకుంటూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. కానీ రాజేష్ రాత్రంతా ఆలోచనలో ఉండిపోయాడు. ఉద్యోగం వచ్చిన వెంటనే అమ్మను ఉద్యోగం మానిపించాలి, తనతో పాటు తీసుకొని వెళ్ళిపోవాలి, చెల్లెలికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి. ఇవి రాజేష్ ఆలోచనలు. అలా సంవత్సరం గడిచిపోయింది. బీటెక్ ఆఖరి సంవత్సరం పరీక్షలు రాసి పూణేలో అమెజాన్ కంపెనీలో జాయిన్ అయిపోయాడు రాజేష్. ఆరు నెలల పాటు ట్రైనింగ్, ఆ తర్వాత ఉద్యోగం. వసంత ఆనందానికి హద్దులేదు. హమ్మయ్యా, ఒక బాధ్యత తీరిందని హాయిగా ఊపిరి పీల్చుకుంది. రమ్య కూడా ఈ సంవత్సరం కష్టపడితే దేవుడి దయ వల్ల క్యాంపస్ వచ్చేస్తుంది అనుకుంటూ పనిలో పడిపోయింది. కానీ ఎందుకో అలసటగా అనిపించింది. ఈ మధ్య ఎక్కువగా నడవలేకపోతోంది. ఈ విషయం పిల్లలకి చెప్పలేదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మళ్ళీ డబ్బులు ఖర్చు అనుకుంటూ మౌనంగా ఉండిపోయింది. ఈలోగా బంధువుల ఇంట్లో పెళ్లిలో రమ్యను చూసి తమ కోడలుగా చేసుకుంటామని కబురు పంపారు దూరపు బంధువులు. కుర్రాడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం, మంచి సంబంధం. ఇంకేమీ ఆలోచించలేదు. వెంటనే ఆఫీసులో పీఎఫ్ లోను పెట్టి రమ్య పెళ్లి ఘనంగా చేసింది వసంత. అమ్మ, నేను కూడా ఆఫీసులో లోన్ పెడతాను అని చెప్పిన రాజేష్ మాటలు విని సంతోషించి సున్నితంగా తిరస్కరించింది. ఇన్నాళ్ళు పిల్లలు తనతో ఉన్నారు కాబట్టి రాజారావు పోయిన బాధ ఉన్నప్పటికీ ఒంటరితనం పెద్దగా బాధించలేదు వసంతని. ఇప్పుడు రమ్య కాపురానికి వెళ్ళిపోయింది. రాజేష్ ఉద్యోగానికి ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత భర్త పిల్లలు మాటిమాటికి గుర్తుకొస్తున్నారు. దానికి తోడు వయసు కూడా పెరుగుతోంది. ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటోంది. పైగా ఒక రిటైర్మెంటు ఆరు నెలలే ఉంది. ఈలోగా రాజేష్ పెళ్లి చేయాలని అనుకుంటూ సంబంధాలు చూడటం ప్రారంభించింది. ఇదే విషయం రాజేష్తో చెప్తే, చూడమ్మా, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఇన్నాళ్ళు నువ్వు కష్టపడి మమ్మల్ని పెంచుకుంటూ వచ్చావు. ఇప్పుడు నా స్వార్థం నేను చూసుకొని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఆ వచ్చిన అమ్మాయి నిన్ను చూసుకుంటుందని గ్యారెంటీ లేదు. నాన్నగారు పోయిన తర్వాత నువ్వు తిని తినక కష్టపడి ఉద్యోగం చేసి మమ్మల్ని పెంచిన విధానం మర్చిపోలేము. ప్రతి తల్లి అలాగే చేస్తుంది అని నువ్వు చెప్పొచ్చు.
అందరి తల్లుల పరిస్థితి వేరు, నీ పరిస్థితి వేరు. నాకు పెళ్ళి, పిల్లలు, వంశం అనే వాటి మీద నమ్మకం లేదు. నా బాధ్యత నువ్వే. ఇది నేను బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకున్నా అంటూ చెబుతున్న రాజేష్ మాటలు విని బోరున ఏడ్చింది. ఎంత చెప్పినా రాజేష్ తల్లి మాటలు వినిపించుకోలేదు. పెళ్లి చేసుకోవడానికి అంగీకరించలేదు. ఇంతవరకు పిల్లలు తల్లి చెప్పిన మాట బుద్ధిగా విని చదువుకొని ప్రయోజకులయ్యారు. కానీ ఈ ఒక్క విషయం తల్లి మాటకి అంగీకరించకపోవడంతో కొంత అసంతృప్తితో కాలం గడుపుతున్న వసంతకి రిటైర్మెంట్ రోజు రానే వచ్చింది. ఈ కార్యాలయంలో ప్రతి ఏడాది ఎవరో ఒకరు రిటైర్ అవుతూనే ఉంటారు. అందరి పరిస్థితి వేరు, ఈ ఉద్యోగి పరిస్థితి వేరు. చేసినది చిన్న ఉద్యోగమైనా తన బాధ్యత ఏమిటో తను తెలుసుకొని సక్రమంగా నిర్వర్తించి ఈ కార్యాలయానికి మంచి పేరు తీసుకొచ్చిన వసంత గారి గురించి మీకు ఎవరికీ తెలియని విషయం ఒకటి ఉంది. వసంత గారి భర్త రాజారావు మన కార్యాలయంలోనూ పనిచేసి గుండెపోటుతో చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే రాజారావుకి అంతకుముందే పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మొదటి భార్య చనిపోయింది. ఈ విషయం చాలా కొద్ది మందికి తెలుసు. వసంత గారి భర్త రాజారావు నాకు బాల్య స్నేహితుడు. ఇద్దరం ఒకేసారి ఉద్యోగంలో జాయిన్ అయ్యాము. వసంత గారికి కడుపున పుట్టిన పిల్లలెవరూ లేరు. చిన్నప్పటి నుంచి సవతి పిల్లల్ని తన కడుపున పుట్టిన పిల్లల్లాగా రాజారావు గారు పోయిన తర్వాత కష్టపడి పెంచి పెద్ద చేసి ప్రయోజకులను చేసింది. ఆమె తన జీవితాన్ని త్యాగం చేసింది. చిన్న వయసులోనే భర్తను కోల్పోయిన ఆమెని పెళ్లి చేసుకోవాలని ఎంతోమంది ముందుకు వచ్చారు. నాతో కూడా చెప్పారు. కేవలం ఇద్దరు బిడ్డల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఈ వసంత గారు అందుకు ససేమిరా ఒప్పుకోలేదు. అటువంటి మహాతల్లి పెంపకంలో పెరిగిన రాజేష్ కూడా కేవలం తన తల్లి కోసం పెళ్లి చేసుకోవడానికి అంగీకరించట్లేదు. కన్న తల్లిదండ్రులని అనాథ శరణాలయాల్లో పారేస్తున్న ఈ రోజుల్లో ఇటువంటి కొడుకు ఉండడం వసంత గారు చేసుకున్న అదృష్టం అంటూ చెప్పుకొస్తున్న ఆ కార్యాలయం ప్రధాన అధికారి మాటలు విని అందరి కళ్ళు చెమర్చాయి. రాజేష్కి రమ్యకి ఒకసారి బుర్ర తిరుగుతున్నట్టు అనిపించింది. కన్న తల్లి కూడా అంత ప్రేమగా చూస్తుందో లేదో కానీ ఈ సవతి తల్లి కాదు కాదు సొంత తల్లి ఎంత బాగా చూసుకుంది అనుకుంటూ తల్లిని తీసుకొని ఇల్లు ఖాళీ చేసి సామాన్లు తీసుకొని పూణే బయలుదేరి వెళ్ళిపోయాడు రాజేష్. ఈ కథలోని ఇద్దరు పాత్రధారులు త్యాగమూర్తులే. ఒకరి కోసం ఒకరు జీవితం త్యాగం చేసిన వాళ్ళే. ఇద్దరి నుండి నేర్చుకోవాల్సిన విషయం ఎంతో ఉంది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.